ప్రభువా, నా చిత్తం కాదు, నీ చిత్తమే నా జీవితంలో నెరవేరాలి. ఎవరైనా పెళ్లి కుదిరి ఆగిపోయినా, నిశ్చితార్థం ఆగిపోయినా, లేకపోతే ఇల్లుగా కొందామని ఆగిపోయినా, వ్యాపారం స్టార్ట్ చేసి ఆగిపోయినా, నష్టం వచ్చి ఆగిపోయినా, లేకపోతే నీ జీవితంలో విజయాన్ని చూడలేకపోయినా, బలహీనత ద్వారా నువ్వే పని చేయలేకపోయినా భయపడవద్దు. దేవునికి నీ పట్ల ఒక ప్రణాళిక ఉన్నది. ఆయన కాలంలో దాన్ని నీ జీవితంలో ఖచ్చితంగా నెరవేర్చి. యోహాను సువార్త మొదటి అధ్యాయము 46 వచనం ఒకసారి చూడండి.
అందుకు నతనయేలు నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా
అందుకు నతానియేలు నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా అని అతనిని అడుగగా, వచ్చి చూడమని ఫిలిప్పు అతనితో అనెను.
అని అతను అడుగగా వచ్చి చూడమని.
ప్రార్థన. ప్రేమ కలిగిన దేవాని స్తోత్రం. వాక్యము నీది, దాసుడు నీవాడు. ప్రభువా, మనిషి స్వరమును మరుగుపరిచి నీ దైవ స్వరముతో మాతో మీరు మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఫిలిప్పుని యేసు ప్రభు పిలిచాడు. నా పనికిరా, నన్ను వెంబడించమని అన్నాడు. నతానియేలు అడిగి ఉండొచ్చు, ఆయన ఎవరు, ఆయన ఎందుకు వెంబడిస్తున్నావు, ఆయనలో ఏం కనుగొన్నావు, ఆయనలో ఉన్న గొప్పతనం ఏంటి, ఆయనలో ఉన్న ప్రాధాన్యత ఏంటి, ఆయనలో ఉన్న నీతి ఏంటి అని చెప్పి నతానియేలు ఫిలిప్పుని అడిగి ఉండొచ్చు. ఫిలిప్పు చెబుతున్న మాట ఏంటంటే, ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలు ఎవరిని గురించి చెప్పారో ఆయనను నేను కనుగొన్నాను అంటాడు. ప్రవక్తలు ముందే ఆయన గురించి మాట్లాడారు. ఆయన వస్తాడని, ఆయన పరిచర్య చేస్తాడని, ఆయన గుడ్డివారికి చూపిస్తారని, కుంటివారు నడుస్తారని, మూగవారు మాట్లాడతారని, మరణించిన వారు తిరిగి లెగుస్తారని ఆయన ప్రవచించిన వాడై ఉన్నాడు. ఆ ప్రవచన నెరవేర్పులు ఎక్కడ జరుగుతున్నాయి అంటే యేసయ్యలో జరుగుతూ ఉన్నాయి. ఆయన వెళితే స్వస్థత వస్తుంది, ఆయన వెళితే మేలు జరుగుతుంది, ఆయన వెళితే దేవుని బిడ్డలారా చీకటిలో ప్రజలు వెలుగును చూస్తూ ఉన్నారు. యేసయ్యను వెంబడిస్తానని ఎప్పుడైతే ఫిలిప్పు నతానియేలుతో అన్నాడో, నతానియేలు అంటున్న మాట, ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎవరు అని మాట్లాడినప్పుడు మోషేయు ప్రవక్తలు ఎవరిని గురించి అయితే మాట్లాడారో ఆయనే నజరేయుడైన యేసు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు నతానియేలు ఏమంటే అన్న మాట ఏంటంటే, నజరేతులో నుంచి మంచిది ఏదైనా రాగలదా, నజరేతులో నుంచి మంచిది ఏదైనా రాగలదా అని నతానియేలు మాట్లాడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు నతానియేలు ఆ మాట మాట్లాడాడంటే, నజరేతులో మంచి లేదు, నజరేతు మంచిది కాదు, దొంగలు, వ్యభిచారులు, హంతకులు ఉన్న ప్రాంతము నజరేతు అయి ఉన్నది. 47 చూడండి ఒకసారి.
యేసు నతనయేలు తన యొద్దకు
యేసు నతానియేలును తన యొద్దకు వచ్చుట చూసి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడే, ఇతని యందు ఏ కపటమును లేదని అతని గురించి చెప్పారు. చాలా జాగ్రత్తగా గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. అంటే యేసు ప్రభువుని నతానియేలు అనుమానిస్తున్నాడు. ఇతడు ఎలా యూదుడు, ఇశ్రాయేలీయులకు ప్రవక్తగా ఎలా వస్తాడు, నజరేతులో ఎలా జరిగింది అని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. ఈ పరిశోధన ఎవరు చేస్తారంటే యూదులు లేక ఇశ్రాయేలీయులు చేస్తారు. ఎందుకు చేస్తారంటే వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళని దేవుడిగా అంగీకరించరు. దేవుని గురించి వాళ్ళకి స్పష్టమైన అవగాహన ఉండాలి, దేవుని యొక్క ఆలోచన వారికి అర్థం కావాలి, అప్పుడే వారు నమ్ముతారు. కానీ ఏది పడితే దానికి వారు సాష్టాంగపడి నమస్కారం చేయరు. నతానియేలు నమ్మటంలా, ఎందుకంటే అతడు ఇశ్రాయేలీయుడు. ఎవరు వచ్చిన దేవుడిని అంటే నమ్మరు. యూదుడు అంటే యూదుల రక్షకుడైన మెస్సయ్య యూదుల్లో పుడతాడు, రాజుగా పుడతాడు, ఆయన సమస్త యూదులను విడిపిస్తాడు. నేను నమ్మను, నజరేతుల నుంచి మంచిది ఏదైనా రాగలదా అని ఆలోచన చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, యేసు ప్రభువు చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను నీవు ఎలాగ ఎరుగుదు అని నతానియేలు ఆయన అడిగారు. యేసు పిలుపు నిన్ను పిలవక మునిపే, చాలా జాగ్రత్తగా గమనించండి. అంటే పిలుపు నతానియేలు కలుసుకోక ముందే ఎక్కడ చూశాడంట చూడండి. నీవు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నేను నిన్ను చూశాను. మనం ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అక్కడ ఏం చేస్తున్నాడో యేసయ్య ఖచ్చితంగా చూశాడు కనుక నతానియేలుకు భయం వేసింది. చాలా జాగ్రత్తగా గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య చూసే దేవుడు అయి ఉన్నాడు. ఎప్పుడైతే నతానియేలు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడు నేను నిన్ను చూశాను అన్నాడో, వెంటనే నతానియేలు మారు మనసు పొందినట్లుగా అక్కడ కనబడుతూ ఉంది. లూకా సువార్త 2:5 ఒకసారి చూడండి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడిన గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయ నుండి నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. 2 ఆరంభములో అక్కడ వివరణిస్తాడు చూడండి. 2 ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయవలనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి అయిన ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య, మొదటిసారి జనాభా లెక్క వేయమని చెప్పి రాజు ఆజ్ఞ వేశాడు. అంతకు ముందు ఎవరు ఏంటి జనాభా ఏంటనేది లెక్క లేనే లేదు. ఒక జనాభా లెక్క కావాలి అని రాజు నుంచి ఆజ్ఞ వచ్చింది. ఎందుకు? ప్రియ దేవుని బిడ్డలారా, కిందకు వస్తే చూడండి, అందరూ ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణమునకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములో గోత్రములో పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడిన గర్భవతి అయి ఉండిన మరియతో కూడా సంఖ్యలో రాయబడుటకు నజరేతు నుండి యూదాలోని బెత్లెహేములోనికి వెళ్ళాడు. ఇక్కడ కొంచెం మనం అర్థం కావాల్సింది, అందరు నా వైపు చూడండి. మత్తయి సువార్తలో ప్రవచనాల్లో మాట్లాడింది ఆయన దావీదు వంశంలో పుడతాడు అని. దావీదు వంశస్థురాలు మరియ కాదు. అబ్రహాము కుమారుడు ఆ యొక్క దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని ఉంటుంది. మరి దావీదు వంశావళిలోనికి యేసుక్రీస్తు చేర్చబడాలి అంటే మరియ దావీదు వంశస్థురాలు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రదానము చేయబడటానికి గల కారణం మీకు అర్థం అవ్వాలి. చాలా జాగ్రత్తగా గమనించండి. అంటే యేసు ప్రభు పుట్టాలి, పుట్టాలి అంటే దావీదు వంశంలో పుట్టాలి. దావీదు వంశంలో పుట్టడానికి మరియ దావీదు వంశస్థురాలు కాదు. మరి ఎలా పుడతాడు? దేవుని ప్రణాళిక. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు దావీదు వంశస్థుడు. యోసేపు దావీదు వంశస్థుడు గనక ఇప్పుడు యోసేపుతో మరియకు ప్రదానం చేశాడు. పిల్లలు, ఇక్కడ దేవుని ప్రణాళిక ఏంటంటే యేసయ్యను దావీదు వంశంలోనికి తీసుకొని రావాలి, కానీ వివాహం కాకూడదు. మరి వివాహానికి ముంగుర్తు ఏంటి? ప్రదానం. ప్రదానం ఎక్కడి నుంచి వచ్చిందంటే దావీదు వంశావళి నుంచి వచ్చిన యోసేపుకు మరియను ప్రదానం చేయబడు. మీ అమ్మాయి మా అబ్బాయికి నచ్చారు కనుక వాళ్ళిద్దరికి వివాహం చేస్తాం. చాలా జాగ్రత్తగా గమనించారు. వివాహము నిశ్చయమైంది, ఆగండి, ఇప్పుడు కాదు వివాహం, సంవత్సరం తర్వాత. ఎలాగా? దేవునికి మహిమ. చాలా జాగ్రత్తగా గమనించారు. ఇక్కడ దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మీ జీవితానికి దేవుని ప్రణాళికకు ఏదో ఒక సంబంధం ఉన్నది. కారణ జన్మలే కానీ అకారణంగా మీరు ఎవరు పుట్టలేదండి. ఆమేన్. ఎంత మెలకు ఉంటుంది నీ జీవితంలో. ఏదైనా జరిగినప్పుడు అసలు ఇది నష్టానికే అన్నట్టుగా నువ్వు అనుకుంటావు. కాదు, దీని వెనక దేవుని ప్రణాళిక ఉంది.
నీవు క్లాసులో తప్పడానికి కూడా దేవుని ప్రణాళిక ఉందండి. ఆమేన్, హల్లెలూయా. నీ జీతం లేట్ అవటానికి దేవుని ప్రణాళిక ఉంటుంది. నీకు బిడ్డలు లేట్ అవటానికి దేవుని ప్రణాళిక ఉంటుంది. నీకు సరైన ఉద్యోగం రాకపోవటానికి దేవుని ప్రణాళిక ఉంటుంది. నీ ఇల్లు కట్టకపోవటానికి దేవుని ప్రణాళిక ఉంటుంది. నీ బలహీనతకు దేవుని ప్రణాళిక ఉంటుంది. నీ ఆలోచనకు దేవుని ప్రణాళిక ఉంటుంది. నీవు అనుకుంటున్నావు ఇది నా వల్ల జరుగుతుంది అనుకుంటున్నావు, కాదు, దేవుని ప్రణాళికలో నీవు ఉన్నావు కనుక అది అలా జరుగుతుందంట. అందుకనే ప్రభువా, నా చిత్తం కాదు నీ చిత్తమే నా జీవితంలో నెరవేరాలి. ఎవరన్నా పెళ్లి కుదిరి ఆగిపోయినా, నిశ్చితార్థం ఆగిపోయినా, లేకపోతే ఇల్లుగా కొందామని ఆగిపోయినా, వ్యాపారం స్టార్ట్ చేసి ఆగిపోయినా, నష్టం వచ్చి ఆగిపోయినా, లేకపోతే నీ జీవితంలో విజయాన్ని చూడలేకపోయినా, బలహీనత ద్వారా నువ్వు ఏ పని చేయలేకపోయినా భయపడవద్దు. దేవునికి నీ పట్ల ఒక ప్రణాళిక ఉన్నది. ఆయన కాలంలో దాన్ని నీ జీవితంలో ఖచ్చితంగా నెరవేర్చి. ఆమేన్, హల్లెలూయా. దావీదుకు తెలియదు, యోసేపుకు తెలియదు, మరియకు తెలియదు, ఆమేన్, గాబ్రియేలుకు కూడా తెలియదు. గాబ్రియేలుకి ఏం చెప్పాడు? నువ్వు వెళ్ళి గర్భవతి అవుతావు అని చెప్పు. రెండే మాటలు. ఎలా అని అంటే పరిశుద్ధాత్మ ద్వారా అని చెప్పేశాను. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు నీతిమంతుడు అని రాయబడి ఉన్నది. బైబిల్ మొత్తంలో మీరు చూస్తే నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని ఉంటది. కానీ యోసేపుని గురించి మాట్లాడాల్సి వస్తే యోసేపు నీతిమంతుడు, నీతిమంతుడు. ఆమేన్, హల్లెలూయా. తాత్కాలికంగా అవమానాలు రావచ్చు, నిందలు రావచ్చు, కానీ నువ్వు నిజాయితీగా ఉంటే ఏదో రోజు ప్రపంచానికి నువ్వు అర్థమవుతావు. నీ నీతి కొనియాడబడింది, నీవు హెచ్చించబడతావు, నీవు ఉన్నతంగా ఉంటావు, తలెత్తు చూసేలాగా దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆమేన్. భయపడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడున్న ఈ సమస్య కోసం నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న ఈ అప్పు, ఇప్పుడున్న ఈ యొక్క లోటు, ఇప్పుడున్న ఈ బలహీనత, ఇప్పుడున్న ఈ యొక్క సమస్య, ఇప్పుడున్న ఈ ఎడబాటు, నీవు భయపడవలసిన అవసరత లేదు, అవసరత లేదు. విశ్వాసంతో నిలబడాలి. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించి. నువ్వు అనుకోవచ్చు, రేపు క్రిస్మస్, ఈ రోజు ఇంకా బట్టలు తీసుకోలేదు, ఇంట్లో డబ్బులు లేవు, నా పరిస్థితి ఏంటి? కానీ ఆమేన్, హల్లెలూయా, నీకేది కావాలో రాత్రి ఆయన సిద్ధపరిచాడు. రేపటి కల్లా నీకు కావలసినవి నీ బిడ్డలకు అన్ని సమకూర్చే దేవుడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీవు మౌనంగా ఉన్నా ఆయన మౌనంగా ఉండడు నీ పట్ల. యోసేపు దావీదు మరియకు ప్రదానం చేయబడటం దేవుని ప్రణాళికలో భాగమై ఉన్నది. యోసేపుకు ప్రదానం చేయబడింది కనుకనే ఆమె ఎక్కడికి వచ్చింది? దావీదు వంశావళిలోనికి యేసయ్య వచ్చాడు.
ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను.
ఆ రాయవలెనని ఆజ్ఞాయను.
ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజా సంఖ్య.
ఓకే,
అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి.
వెళ్ళి
యోసేపు దావీదు వంశములోను గోత్రంలోను పుట్టినవాడు గనుక తనకు భార్య ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి
పుట్టినవాడు కనుక ఎక్కడికి వెళ్ళాడు? గలిలయలోని నజరేతులోనికి వెళ్ళాడు.
నజరేతు.
ఎందుకు వెళ్ళాడు? నజరేతులో నుంచి మంచిది రావాలి అంటే ఈయన ఎక్కడికి వెళ్ళాలి? నజరేతులోనికి వెళ్ళాలి. నిండు శూలాన్ని పెట్టుకొని ఇప్పుడు దేవుని బిడ్డ ఎక్కడికి వెళ్తున్నారు? నజరేతులోనికి వెళ్తున్నారు. ఎందుకంటే నజరేతుకున్న పేరు అది చెడిపోయింది, మంచిది కాదు. మరి నజరేతులో నుంచి ఆ పేరు తీసేయాలి అంటే నజరేతులో నుంచే మంచిది రావాలి. ఆయన మంచివాడైనా యేసయ్య అయి ఉండాలి. నజరేయుడైన యేసు అని ఆయనకు పేరు. ఎవరైనా నజరేయుడు, నజరేతులో నుంచి వచ్చాడు. దేవుని ప్రణాళిక. 9వ నెల నువ్వు డెలివరీ అవుతావు, ఇక్కడే ఉండమనంటే అది కుదరదు, అది కుదరదు. ఆమె నజరేతులోనికి రావాలి. సుదీర్ఘమైన ప్రయాణం చేసి ప్రసవ దినములలో నజరేతులోనికి వచ్చారు. ఎందుకంటే నతానియేలు లాంటి అవిశ్వాసుల విశ్వాసాన్ని బలపరచడం కోసం యేసయ్య తన ప్రణాళికను అక్కడ నెరవేర్చిన వాడై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీ అనుమానాన్ని తీర్చగలడు యేసయ్య, నీ యొక్క అవిధేయతను తీర్చగలడు యేసయ్య, నీ స్థితిని మార్చగలడు, ఉన్నతంగా నిలబెట్టగలిగిన వాడు యేసయ్య. యూదయలోనే బెత్లెహేములోనే. మీకాలు అంటారు కదా, యూదయ బెత్లెహేమ, నువ్వు యూదాలో అల్పమైన. అదే చిన్నూరండి. కొన్ని అలాగే ఉంటాయి, చెప్పుకోవడం ఉంటాయి. దీవెన కనపడదండి, దీవెన కనపడదు కొన్ని. అందుకని ఇప్పుడు దేవుని బిడ్డలారా, నజరేతు అంటే అలాంటిదే, కానీ దాని స్థితిని దేవుడు మార్చాలనుకున్నాడు. బెత్లెహేం అంటే అలాంటిదే, దాని స్థితిని దేవుడు మార్చాలనుకున్నాడు. దాని స్థితిని దేవుడు మార్చాలనుకున్నాడు. బెత్లెహేముకు ఘనత వచ్చింది, నజరేతుకు మంచి వచ్చింది. ఆయన పుట్టుక ద్వారా ఆశీర్వాదాలు కలగజేసింది. మనం ఎక్కడైనా పుట్టవచ్చు, ఎలాగైనా పుట్టవచ్చు. ఆమేన్, హల్లెలూయా. కానీ సావు మాత్రం మన పుట్టుకలాగా ఉండకూడదు, అది ప్రత్యేకంగానే ఉండాలి. మన పుట్టుక మనం అనుకుంటే వచ్చింది కాదు, కానీ మన సావు మాత్రం మనం అనుకున్నట్టుగానే వస్తుంది, మనం అనుకున్నట్టుగానే వస్తుంది. నీ జీవిత ముగింపు నువ్వు రాసుకోవచ్చు, నీ జీవిత ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవచ్చు. నువ్వు ఏమి కావాలనుకుంటున్నావో అది నీవు అనొచ్చు, అది నీ చేతిలోనే ఉంది.
అది నీ చేతిలోనే ఉంది. నా వల్ల కాదు, నా తలరాత అనుకుంటే నేనేమి చేయను. కానీ ఇప్పుడు దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా ఉన్నాయి. నువ్వు శపింపబడిన వంశంలో పుట్టవచ్చు, లేకపోతే బ్యాంక్ బ్యాలెన్స్, స్పోర్ట్సెస్, పొలాలు, బ్యాంక్ ఉద్యోగాలు, వ్యాపారాలు లేని ఒక ఇంట్లో నువ్వు పుట్టవచ్చు, అవకాశం లేని స్థితిలో నీవు ఉండొచ్చు. కానీ నువ్వు ప్రభువుని వెంబడిస్తే నజరేతులాగా నీ పేరు మార్చగలడు. నువ్వు ప్రభువుతో ఉంటే బెత్లెహేములాగా ఘనతంగా మార్చగలడు యేసయ్య. ప్రభువుతో ఉండాలి. ప్రభు యొక్క దీవెనలు మనం పొందుకోవడానికి ఇష్టపడదాం. చాలా జాగ్రత్తగా గమనించాలి. దేవునికి మహిమ కలుగును గాక. నేను ప్రభువుని ఎరిగింది ఇక్కడ, ప్రభువుని వెంబడించింది ఇక్కడ, ప్రభు కృప దొరికింది నాకు ఇక్కడ, నేను సేవలోకి వచ్చింది ఇక్కడ, జ్ఞానం నేర్పింది ఇక్కడ, జ్ఞానం నేర్చుకుంది ఇక్కడ, దేవుని యొక్క కృపను పొందుకుంది ఇక్కడ. అందుకని నేను ఇక్కడ ఇష్టపడటానికి గల కారణం అదే. ప్రియ దేవుని బిడ్డ, మనను ప్రేమించే ప్రజలు ఎక్కడ ఉంటారో అది మనకి స్థిరమైన స్థలముగా దేవుడు ఏర్పాటు చేస్తాడు. విశ్వాసముతో నిలబడండి. నువ్వు అనుకున్నట్లుగా కాదు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు అనుకున్నట్లుగా కాదు, దేవుని కృపను బట్టి నువ్వు దీవించబడు. నువ్వు నాకు ఇక్కడ దీవెన ఉన్నది అని నీవు అనుకుంటే అక్కడ నుంచి అడుగు కదలొద్దు, అక్కడ నిలబడు, ఆశీర్వదిస్తాడు. బట్టలు మార్చినట్టుగా సంఘాలు మార్చకూడదు, బట్టలు మార్చినట్టుగా ఆరాధనలు మారకూడదు, బట్టలు మార్చినట్టుగా పరిస్థితులు మారకూడదు. ఇది దేవుని బిడ్డ నిలకడగా ఉండాలి, ఆత్మీయంగా ఉండాలి, దేవుని కృప ఉండాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఎక్కడ దీవెన అక్కడ నిలబడాలి, ఎక్కడ దీవెన అక్కడ నిలబడాలి. మెడబట్టి నెట్టేసిన వెళ్ళకూడదండి. అది సేవ విశ్వాసం ఉండవలసిన లక్షణం. అది లక్షణం. అది నేను అదే నేర్చుకున్నాను. ఎమ్మెల్యే ఎలక్షన్ ఓటేయడానికి వెళ్తే ఆడికి వెళ్తే నాకు ఓటు లేదు, నేను ఆయన ఓటేయలే. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి, నాకు నేను ఓటేయలేదు కాక ఆయన ముఖ్యమంత్రి కాదంటే కుదిరిద్దా? కొంతమంది టీడీపీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, కమ్యూనిస్టులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు ఓటు వేయలేదు వాళ్ళకి. అలాగని జగన్ వాళ్ళకి ముఖ్యమంత్రి కాదా? 10,000 ఇస్తే తీసుకోవట్లేదా? 18,000 ఇస్తే తీసుకోవట్లేదా? అదే ఇది ఇదేనా? అంతే కదా. ఆయన ముఖ్యమంత్రి కాబట్టే కదా మీ పిల్లోడికి 15,000 వస్తున్నాయి, అవునా? ఆయన ముఖ్యమంత్రి కాబట్టే కదా. మరి నా ముఖ్యమంత్రి కాదంటే ఎలా కుదిరింది? నీకు ఇష్టం లేకపోయినా ఇష్టమైనా జగన్ ముఖ్యమంత్రి. ఆమేన్, హల్లెలూయా. చంద్రబాబు నాయుడు కూడా జగన్ ముఖ్యమంత్రి కాదా? వాళ్ళ అబ్బాయి కూడా యేసే దేవుడే. నీకు ఇష్టం లేకపోయినా దేవుడే, ఇష్టం ఉన్నా దేవుడే, అందరికీ ఆయన దేవుడే. అర్థమవుతుందండి? అందరికీ ఆయన దేవుడే కదా. నువ్వు దేవుడు అని ఒక గుడారం కట్టుకొని నేనే దేవుడు అనే గుడారంలో నువ్వు ఉన్నా నీకు కూడా దేవుడే యేసయ్య. ఆమేన్. ఆయన అందరికీ దేవుడు. యేసు క్రీస్తు అందరికీ ప్రభు.
At the same time యేసు క్రీస్తు అందరికీ ఉపకారి, అపకారి కాదు. అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. దేవుని బిడ్డలారా, నజరేతుకి మంచి తేవడం కోసం తన ప్రణాళికలు మార్చుకుని మరియను నజరేతులోనికి తీసుకుని వచ్చాడు. బెత్లెహేముకు ఘనత రావటం కోసం బెత్లెహేములోనికి తీసుకుని వచ్చాడు. నతానియేలు లాంటి అనుమానాలను తీర్చి తన కృపను వెల్లడిపరుచుకున్నవాడు యేసయ్య అయితే నీ చిన్న అనుమానం తీర్చడా? తీర్చడా? నీకున్న ఆటంకాలు తీసివేయడా? నీకు గుర్తింపు తీసుకురాడా? నిన్ను ఘనతగా మార్చడా? నిన్ను మంచివాడుగా మార్చడా? నిన్ను ఉన్నతంగా చేయడా? నీ జీవిత చరిత్ర ఈ క్రిస్మస్ రోజులో దేవుడు తిరగరాయబోతున్నాడు. ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇస్తాడు. భయపడవద్దు, భయపడవద్దు, భయపడవద్దు. నీకు నీ పట్ల, నీ బిడ్డల పట్ల, నీ కుటుంబం పట్ల ఒక ప్రణాళిక ఉన్నది. అది ఈ రోజుకి నీకు అర్థం కాకపోతే కనిపెట్టుకుని ఉండు. మంచి తేవటం కోసం ప్రయాణం మొదలై నజరేతులోనికి వచ్చిన రీతిగా నీ ఆశీర్వాదాలు మొదలైనవి. అవి ఖచ్చితంగా నీ దగ్గరికి తీసుకొని వస్తాడు. అద్భుతమైన మేలులు నీ జీవితంలో జరిగించేవాడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నా జీవితంలో మేలు చేసిన దేవుడు మీ జీవితంలో కూడా మేలు చేస్తాడు. విశ్వాసంతో నిలబడండి. ఇప్పుడు ఏదైనా లోటు కనబడవచ్చు, కానీ ప్రాసెస్ ఉంది. ఆకలి ఈజీ, ఆకలి ఈజీ, కానీ తినటం ప్రాసెస్. ఆమేన్, హల్లెలూయా. నీ అవసరత ఈజీ, ఇవ్వటం ప్రాసెస్. అది అలా జరగాల్సిందే, కానీ ప్రాసెస్ పూర్తయిన రోజు ఖచ్చితంగా నీ దగ్గరకు వస్తుంది, నిన్ను తృప్తిపరచదు. తల వంచండి, ప్రార్థన. నమ్మకమైన దేవా, నీ స్తోత్రం. యేసయ్య, నీ కృప మాతో కూడా ఉంచారు. యేసయ్య, అలనాడు నజరేతుకు మంచి ఇచ్చిన దేవ, బెత్లెహేముకు ఘనతనిచ్చిన దేవ, ఈ క్రిస్మస్లో అనేక కుటుంబాలను మంచిగాను ఘనతగాను మార్చారు. ఇక్కడున్న ప్రతి బిడ్డను దీవించారు. నమ్మకమైన దేవ, కృప కలిగిన వాడా, నీకు మహిమ. ఈ ఉదయకాలం మాతో మీరు మాట్లాడారు. యేసయ్య, ఇంకా ఏదైనా మంచి లేకపోతే వారిలోనికి మీరు వెళ్ళి నజరేతులో నుంచి వచ్చిన మంచి, బెత్లెహేముకు తీసుకొచ్చిన ఘనత ఇక్కడ ఉన్న ప్రతి వారికి మీరు తీసుకొని రండి. పేరు పేరున దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.